హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీకు పచ్చి కొబ్బరితో చాలా హెల్దీగా జ్యూసీగా లడ్డూలు చేసి చూపించేస్తున్నానండి. మనకు ఫెస్టివల్ టైంలో పచ్చి కొబ్బరి అయితే మిగులుతుంది కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేసేయండి. ముందుగా ఇందుకోసం 1.5 గ్లాస్ పచ్చి కొబ్బరి తురుము, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ 3 2 2 టేబుల్ స్పూన్లు, ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి ఖర్జూరం పళ్ళు, ఒక 4 టేబుల్ స్పూన్లు బెల్లం తీసుకోండి. తర్వాత కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి ఇందులోనే పచ్చి కొబ్బరి తురుము మంచిగా వేపుకోవాలండి. ఇదేంటంటే లో నుంచి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ కొబ్బరి అనేది వేపుకోవాలి. ఈ కొబ్బరి అనేది కలర్ మారుతూ విడివిడిగా వస్తుందండి. ఆ టైం వరకు చక్కగా వేపేసుకోవాలి. మామూలుగా ఖర్జూరం పళ్ళు బెల్లం రెండు వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్గా చాలా బాగుంటుందండి. మనం ఖర్జూరం ఒక్కటే వేస్తే అంత టేస్టీగా అనిపించదు. బట్ ఒక 4 టేబుల్ స్పూన్ల బెల్లం పొడి కూడా వేసినట్లయితే మనకి లడ్డూలు అనేటివి చాలా టేస్టీగా అనిపిస్తాయండి. సో అందుకనేసి నేను రెండు కాంబినేషన్తో ఈరోజు ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి లడ్డూలు. చూడండి, ఈ కొబ్బరి పొడి అయితే కొంచెం కలర్ మారుతూ పొడి పొడిగా వచ్చేసింది కదా. మనము ఈ టైంలో ఇలాగా కొబ్బరి పొడి అంతా తీసి ఒక ప్లేట్లో వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము బాదం, కిస్మిస్, తర్వాత జీడిపప్పు అన్నీ వేసి వేపేసుకోవాలండి. ముందు కిస్మిస్ వేసి వేపేసుకున్న తర్వాత మనం బాదం పప్పు వేసుకోవాలి. బాదం పప్పు వేసిన ఒక 2 నిమిషాల తర్వాత జీడిపప్పు వేసుకోవాలండి. రెండు కలిపి వేసేస్తే ఈ పప్పులు పెద్దవి కదా, సో అవి తొందరగా వేగిపోతాయి, ఇవి వేయకుండా ఉంటాయి. సో ముందు బాదం వేసేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత మనము ఇలా జీడిపప్పు వేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నేతిలో వేపేసుకొని ఇవి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఇవేంటంటే మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, చెక్క ముక్క ఉండేలాగా. సో ఈ పొడి కూడా ఈ విధంగా కొబ్బరి వేసుకున్నాం కదండి, ఆ ప్లేట్లో పెట్టేసుకోవాలి. తర్వాత ఖర్జూరం పళ్ళు ఇలా బెల్లం రెండు కలిపేసి ఇలా మిక్సీకి వేసేసుకొని పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ రెండు కాంబినేషన్ను ఇలా కొబ్బరిలో వేసి కలిపితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడిని ఇలా విడిగా పెట్టుకోండి పైన డెకరేషన్ కోసము. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. సో ఇప్పుడు ఏంటంటే ఇది కొబ్బరి పొడి ఉంది కదండి, కొంచెం కొంచెంగా అన్నీ కలుపుకోవాలండి. ముందైతే ఈ కొబ్బరి పొడిలో మనము బాదము జీడిపప్పు పౌడర్ ఉంది కదండి, అది కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా ఈ కొబ్బరి పొడిలో ఈ ఖర్జూరం పేస్ట్ ఉంది కదండి, సో ఇదంతా చక్కగా కలిపేసుకోవాలి. మనకి ఇంకేం నెయ్యి కూడా అవసరం పడదండి. ఈ పేస్ట్తోనే చక్కగా లడ్డూలు అయితే వచ్చేస్తాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లడ్డూలు అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. హెల్తీగా టేస్టీగా పిల్లలకి డైలీ ఒకటి ఇచ్చామంటే చాలా ఎనర్జీగా ఉంటుందండి. చూడండి, ఫైనల్గా లడ్డు ముద్దలాగా వచ్చేసింది కదా. నేనైతే లాస్ట్లో ఇలా కిస్మిస్ వేసుకున్నానండి. సో ఈ కిస్మిస్ కూడా అంతా ఒకసారి కలిసేలాగా మనము లడ్డు ముద్దలో కలిపేసుకోవాలి.
తర్వాత మనము చిన్న చిన్నగా లడ్డూలు చుట్టేసుకోవడమేనండి. మనకు నచ్చిన సైజులో చూడండి, ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకొని మనం ఎత్తి పెట్టుకున్నాం కదండి ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి, దాంతో చుట్టూ గార్నిష్ చేసుకోవడమే. సో ఫైనల్గా ఈ కొబ్బరి లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా సరదాగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు మీ ఫ్యామిలీతో హెల్తీగా ఎంజాయ్ చేసేయండి. Thank you.